Welcome to our channel. నక్షత్రాల్లో ఇరవై ఎనిమిదవది అభిజిత్ నక్షత్రం. ఇది శుభప్రదమైనది, దోషరహితమైనది.
కూర్చొని రాయి తల్లి.
కుజుడు నక్షత్రంలోనికి జనవరి ఇరవై నాలుగున ప్రవేశిస్తాడు. జనవరి ముప్పై వరకు అక్కడే ఉంటాడు. ఈ మధ్యకాలంలో నాలుగు రాశుల వారికి అధికంగా అద్భుతంగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
రాయి, అక్షరం అయిపోయింది. భగత్ సింగ్ నుంచి రాయి, కూర్చొని రాయి.
మేషరాశి వారికి అభిజిత్ నక్షత్రంలో కుజుడు ప్రవేశించడం వల్ల ఎన్నో శుభాలు కలుగుతాయి.
షార్ప్గానే ఉంది.
అదృష్టం కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సంపదలో కూడా పెరుగుదల కనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. భూమి కొనుగోలు చేసే అవకాశం ఉంది. వీరు తీసుకునే నిర్ణయాలు ఎన్నో ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
ఇదిగో రాయి.
సింహరాశి వారికి అభిజిత్ నక్షత్రంలో కుజుడు సంచారము సింహరాశి వారికి ఉన్నతమైన గౌరవాన్ని ఇస్తుంది.
ఎక్కడి నుంచి రాయాలి? భగత్ సింగ్ రాయి, ఇక్కడ నుంచి సిక్స్ పెట్టి
మీరు మీ తమ శత్రువులను ఓడించగలుగుతారు.
చదివి రాయి.
రాజకీయాల్లో ఉన్న వారికి బలం పెరుగుతుంది. పనిచేసే చోట కూడా గౌరవం లభిస్తుంది. అలాగే పదవులు, కొత్త బాధ్యతలు దక్కే అవకాశం ఉంది. ఇది ఆర్థికంగా కూడా మంచి నిర్ణయాలను తీసుకువస్తుంది. వృశ్చిక రాశి జాతకులకు నక్షత్రాల కుజుడు సంచారం వలన వృశ్చిక రాశి వారు ఎదుగుతారు. కష్టమైన పరిస్థితులను కూడా అధిగమించడానికి వీరికి కావలసిన ధైర్యం దక్కుతుంది. ఏ నిర్ణయాలు తీసుకోవటంలోనూ, పనులు మొదలు పెట్టడంలోనూ ధైర్యంగా ముందుకు వెళ్తారు. ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్న వారికి అద్భుతమైన విజయాలు దక్కుతాయి. వారి జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు వస్తాయి. మానసిక ఒత్తిడి కూడా చాలా వరకు కూడా తగ్గిపోతూ ఉంటుంది. మీనరాశి వారికి అభిజిత్ నక్షత్రంలో కూడా వెళ్ళటం వలన శుభ ఫలితాలు వస్తాయి. మీరు పడే కష్టానికి ఫలితం ఉంటుంది. కెరీర్లో కూడా మంచి స్థాయికి వెళ్తారు. పనిచేసే చోట బాధ్యతలు దక్కుతాయి. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు డబ్బులు చేతికందుతాయి. జీవితంలో క్రమశిక్షణ పెరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు ముందు రాయి ముందు.